Good evening all of you. మన కాన్సెప్ట్ వచ్చేసి బంకించంద్ర చటర్జీ. మరి బంకించంద్ర చటర్జీ గురించి మాట్లాడుకుంటే ఈయన అసలు పేరు వచ్చేసి ఏంటి సార్ అంటే బంకించంద్ర చటోపాధ్యాయ. ఇతన్ని బ్రిటిష్ వారు చటోపాధ్యాయ అని పిలవడం రాక చటర్జీ అని పిలవడం జరిగింది. ఈయన యొక్క మరి ఎప్పుడు సార్ ఈయన జన్మించాడు? 1838 జూన్ 27వ తేదీన బెంగాల్లోని నైహతి అనే ప్రదేశంలో జన్మించాడు. మరి ఈయన ఎప్పుడు సార్ మరణించాడు? 1894 ఏప్రిల్ 8వ తేదీన ఇతను మరణించడం జరిగింది. మరి ఇతని ముఖ్యమైన రచనలు ఏమైనా ఉన్నాయా సార్? ఎస్, ఉన్నాయి. మీ అందరికీ బాగా తెలిసిన రచన ఏంటి సార్ అంటే ఆనందమఠ్. రెండోది ఏంటి సార్? దుర్గేశ్ నందిని. మూడోది ఏంటి సార్? దేవి చౌధురాణి. ఇవి ఇతని యొక్క ముఖ్యమైన రచనలు. ఇందులో ఆనందమఠ్ అనే నవల గురించి మాట్లాడుకుంటే ఆనందమఠ్ అనే నవల్లో లాస్ట్ టైం గ్రూప్ 2లో అడిగే క్వశ్చన్ ఏంటి సార్ అంటే ఆనందమఠ్ అనే నవల్లో పేర్కొన్న తిరుగుబాటు ఏమని అడిగాడు? సన్యాసుల తిరుగుబాటు. మరి ఆనందమఠ్ అనే నవల నుంచి వచ్చిన గేయమే వందే మాతరం. ఈ వందే మాతర గేయాన్ని ఎప్పుడు ఏ ఐఎన్సి సమావేశంలో ఆమోదించారంటే 1896 కలకత్తా కాంగ్రెస్ సమావేశంలో ఆమోదించడం జరిగింది. అధ్యక్షుడు ఎవరు సార్ అంటే రెహమతుల్లా సయాని. ఐఎన్సీకి అధ్యక్ష వహించిన రెండో ముస్లిం ఎవరు సార్ అంటే రెహమతుల్లా సయాని. మొదటి ముస్లిం ఎవరు సార్ అంటే ఆయనే బద్రుద్దీన్ త్యాబ్జీ. ఆయన ఎక్కడ సార్ అధ్యక్ష వహించాడు? 1887 మద్రాస్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించడం జరిగింది. మరి ఆనందమఠ నవల నుంచి వచ్చిన వందే మాతర గేయాన్ని మన భారత రాజ్యాంగం ఎప్పుడు సార్ ఆమోదించిందంటే 1950 జనవరి 24వ తేదీన ఆమోదించడం జరిగింది. మరి వందే మాతర గేయం గురించి మాట్లాడుకుంటే దీన్ని ఆంగ్లంలోకి అనువదించింది ఎవరు సార్ అని అంటే ఆయన అరవింద్ ఘోష్. వందే మాతర గేయాన్ని రచించింది బంకించంద్ర చటర్జీ అయితే ఆంగ్లంలోకి అనువదించింది ఎవరు సార్ అని అంటే ఆయన అరవింద్ ఘోష్. జనగణమన రచించి రవీంద్రనాథ్ ఠాగూర్ అయితే దాన్ని ఆంగ్లంలోకి అనువదించింది ఎవరు సార్ అంటే